వాస్తుగా పెంచాలి.
ప్రతి స్టెప్ అసలు అదిరిపోయింది కదా. ఒరిజినల్ సాంగ్ ఎలా ఉంటుందో కూడా మనకు పూర్తిగానే తెలియదు ఇంకా, బట్ ఈ సాంగ్ మాత్రం బాగా.
మూవీ రిలీజ్ అవ్వలేదు, సాంగ్ కూడా రిలీజ్ అవ్వలేదు. ఇంత బాగా సాంగ్ ని కొరియోగ్రఫీ చేసిన మా గురువు గారైన రమేష్ మాస్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం please. Thank you so much. Thank you.
ఎంత
చెక్క hello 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 Nagarjuna Nagarjuna
అంతా బాగుంది కానీ hero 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 లేడు ముట్టుకోండి. ఓ అమ్మో.
Nagarjuna. Okay, cheque cheque అనుకునైనా చెక్ మూడు రోజులు వద్ది, క్యాష్ చేశారు, ఫోన్ పే అయినా పర్లేదు.
Cash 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 cash.
Thank you. ఎవరమ్మా నవ్వునాలు? ఇంకొంచెం గట్టిగా. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, కూర్చోండి మీరు కూర్చోండి పురుష ప్రపంచం. మీరందరూ గుర్తుపెట్టుకోండి, కత్తులతో కాదు, విషంతో కాదు, ఉరితో కాదు, అరుపులతో చంపేస్తాం.
వామ్మో, పులివెందుల పులివెందుల ఇది వద్దు.
అయ్యో కాదు, ఇక్కడ ఆడ పులి మగ పులి కోసం వెయిటింగ్ లేదా?
ఏ లేదు.
Thank you so much.
So
చెల్లి చెల్లి రే నీకు నాకేమో అడ్డెట్టేశారా? ఏది ఎక్కడరా
ఆ తమ్ముడు అనుకుంటా, అక్కడ చెల్లె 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 చెల్లె
చెల్లి ఒకసారి వాయిస్తో చెల్లి చెప్తాను చూడండి. ఇక్కడ ఆడవాళ్ళు ఎవరు చప్పట్లు కొట్టలేదు అన్నారు, భగవాన్ కూడా ఒకసారి thank you.
మామూలు కాదుగా, మామూలు.